ఏమంటా అంటే నర్సయ్య వస్తాడు, ఇదంతా ఇబ్బంది అవుతుంది. మన ఇద్దరమే మాట్లాడి నడవదు ఇక్కడ. ఆయనతో కూడా ఓ మరి అదే.
మన ఇద్దరే మాట్లాడి క్లోజ్ చేయండి. అవసరం లేదు.
కానీ గారు కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా సిపిఐ పార్టీ కార్యాలయం లోపల వారి వర్ధంతి సభను జరపడం జరుగుతున్నది. ఈ బెల్లంపల్లి ముఖ చిత్రాన్ని మార్చిన సామాన్య పేద పేద కుటుంబం లోపల జన్మించి భారత కమ్యూనిస్టు పార్టీలో కూడా అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గులుగా ఎదిగి బెల్ ఆసిఫాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, బెల్లంపల్లి నియోజకవర్గం ఏర్పాటు చేసినాక తొలి ఎమ్మెల్యేగా గెలిచి ఈ బెల్లంపల్లి నియోజకవర్గానికి ఆయన ఎనలేని సేవ చేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఇమేజ్ని చాలా పెంచిన మహోన్నతమైన మన నేత అమరజీవి కామ్రేడ్ గుండా మల్లేష్ గారు. వారి వర్ధంతి సభ జరుపుకోవాలంటే చాలా సంతోషంగా ఉన్నది. వారి ఈ జే ఈ రాష్ట్రం లోపట ఎన్కౌంటర్లు జరిగినా ఏది జరిగినా కానీ ప్రతి దగ్గర ముందుండి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇమేజ్ని చాలా పెంచిన మహానాయకుని కాబట్టి ఈ ఫోటోకు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ రామలక్ష్మణ్ గారు, రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి కామ్రేడ్ మిట్టపల్లి వెంకటస్వామి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చిప్పనరసయ్య గారు, మరి మల్లేశన్న గారి కుటుంబ సభ్యులు ఈ పూలమాలను వేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ సమితి నుంచి వెళ్ళి కోరుకోవడం జరుగుతుంది.
ఎర్రజెండా పోరాటాల ముద్దుబిడ్డ కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అనేక పోరాటాలకు తాడిత పీడిత ప్రజల హక్కుల కోసం, దళిత వర్గాల హక్కుల కోసం, భూమి లేని నిరుపేదలకు భూమి పంచే విషయంలో కానీ, సింగరేణి గని కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో గొంతెత్తి గర్జించిన కామ్రేడ్ గుండా మల్లేష్ ఈరోజు ఈ ఆసిఫాబాద్ కానీ బెల్లంపల్లి నియోజకవర్గాల్లో మనం ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా కేవలం ప్రభుత్వ పరంగా గుంట భూమి కూడా సంపాదించుకోలేని నాయకుడు, అంటే ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసిన నాయకుడు. ఈరోజు బూర్జువా పార్టీలలో ధనార్జనే ధ్యేయంగా, అక్రమ సంపాదనే లక్ష్యంగా ఈరోజు ఎర్ర ఎర్రజెండా పార్టీలో కొనసాగుతూ ఈరోజు అనేక అక్రమాలకు వ్యతిరేకంగా దున్నేవానికే భూమి కావాలని తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఎన్నుకుంటారు జరిగిన అసెంబ్లీలో గర్జించిన మహానాయకుడు, ఉత్తమ కమ్యూనిస్టు ఎలా ఉండాలి అనేది ఆయన నిజ జీవితంలో చూపించిన కామ్రేడు. కాబట్టి ఇవన్నిటి మనం అర్థం చేసుకుంటే నేడు గె నేడు గెలుస్తున్న ఎమ్మెల్యేలు ఏ రకమైన అవినీతి చేస్తుండ్రు అనేదాన్ని మనం ఆలోచిస్తే కేవలం ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రజాప్రతినిధులు ఒక దిక్కున్నారు. పేద వర్గాల కోసం, కార్మికుల కోసం, కష్టజీవుల కోసం పనిచేస్తున్న పనిచేసిన కామ్రేడ్ గుండా మల్లేష్ ఆశయాలు నెరవేరాలంటే చాలా పోరాటాలు చేయాలి. నాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులు ఎవరైతున్నారో వాళ్ళు కలలుగన్న కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం పోరాటాలకు సంసిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో కూడా ఆ ఆవశ్యకతను కూడా అసెంబ్లీలో గర్జించి గొంతెత్తి నినాదించిన కామ్రేడు, శ్రీకృష్ణ కమిటీ నివేదికకు నా ఆనాటి పోర్ ఫ్లోర్ లీడర్గా కాబట్టి కె నారాయణ జాతీయ పార్టీ కార్యదర్శితోటి న్యూఢిల్లీకి వెళ్ళి మన్మోహన్ సింగ్, సోనియా గాంధీలకు తెలంగాణ ఏర్పాటు విషయంలో స్పష్టతమైన అభిప్రాయాన్ని చెప్పి తెలంగాణ ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించిన కామ్రేడ్ గుండా మల్లేష్. గుండా మల్లేష్ ఆశయాలను నెరవేర్చాలంటే ప్రతి ఒక్క కమ్యూనిస్టు పార్టీ కార్యకర్త, ప్రజా సంఘాల కార్యకర్తలు అంకిత భావంతో కమ్యూనిస్టు పార్టీ ఎదుగుదలకు, కమ్యూనిస్టు పార్టీ నాయకులు కళ్ళగన్న కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం అంకిత భావంతో పోరాటాలకు సంసిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
కామ్రేడ్స్, నా కామ్రేడ్ గుండా మల్లేషు, మేమిద్దరం ఏదైతున్నదో యూత్ ఫెడరేషన్లో మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆనాడు పోశెట్టి గారి నాయకత్వంలో మేమిద్దరము బెల్లంపల్లిలో యూత్ ఫెడరేషన్కి ఆయన కార్యదర్శి, నేను అధ్యక్షుడిని. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఆమె గుండా మల్లేష్ పోటీ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏదైతే ఉన్నదో పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిసారి తెలుగుదేశం ఆనాడు ఏదైతే ఉన్నదో ప్రభంజనం చేస్తుండే ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో. అప్పుడు ఆయన మూడు వందల మూడు ఓట్లతోటి ఆయన ఏదైతే ఉందో ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి ఎన్నిక కావడం జరిగింది. ఇది గర్వకారణం. ఆయన అయిన తర్వాత ఆమె గంగారాం గారు, ఓశెట్టి గారు, మేమందరం ఏదైతే ఉన్నదో ఆయన క్లీనర్గా పనిచేసి ఆ విధంగా అభివృద్ధి అయిందంటే, అదేవిధంగా ఎస్ఎన్జి త్రీలో ఆయన బదిలీ వర్కర్గా పనిచేయడం అనేది జరిగింది. ఇలాంటి చరిత్ర ఆయనకున్నది. ఆయన ఎన్నికైన తర్వాత ఇక్కడ మార్పు అనేది అసలు బెల్లంపల్లిలోనే పెద్ద చంచలమైన మార్పు. ఆ మార్పు ఏదైతుందో అందరూ కూడా తన్మయత్వం చెంది అసెంబ్లీలో మొట్టమొదటిసారి ప్రవేశించినప్పుడు ఎర్రచొక్కా వేసుకొని వెళ్తే హర్షధ్వానాలతో ఆయన స్వాగతం చెప్పడం అనేది జరిగింది. ఇటువంటి చరిత్ర తర్వాత ఏదైతే ఉన్నదో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై ఆయన అందరినీ ఆహ్లాదకరంలో ఆయన ముంచేసి దాని తర్వాత ఏదైతుందో పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఏదైతుందో మన నుండి దూరం కావడం అనేది జరిగింది. ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఇది చాలా శోచనీయమైన విషయం. అందువల్ల వారికి జోహార్లు అర్పిస్తూ నేను ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.